గోవిందా.
హరి బోల్.
అసలు మనం అభయం చూసానా ఇలా సత్సంగం పెట్టడానికి కారణం ఏంటంటే ఇది. అందుకే మీకు చెప్పా, మేం మాట్లాడడానికి కాదు వచ్చింది.
ఇది ప్రతి ఇంట్లో ఉన్న సమస్య, కానీ బయట చెప్పుకోవట్లే. భర్తలు అవమానం, పరువు, నలుగురు ఏమనుకుంటారు భయం, ఎవరితో చెప్పుకోవాలా? ఒక టీటీ ఎంప్లాయ్ నువ్వు తిరుమలలో కొండ ఎక్కొద్దు, ఒక రోజు నీ అడవిని, ఈ అడవిని నేను కాపాడినా. ఈ అడవిలో పంచభూతాలు సాక్షిగా చెప్తున్నాను, అగ్గి నాకేం చేయదు, సైతాన్ భూతాలు అంటారు కదా, అది నాకేం చేయదు, పంచభూతాలు నాకేం చేయదు, నా మాట వింటాయి పంచభూతాలు, పంచభూతాలు నా మాట వింటాయి. పచ్చని చెట్టు ఎర్రచందనం స్మగ్లింగ్ అని ఒక పచ్చని చెట్టు ఎక్కడో తమిళనాడులోంచి వచ్చి వాళ్ళు కొట్టుకొని మన జాతి సంపాదన ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళకి మేము అడ్డపడ్డాం. దీనిలో కొంతమంది రాజకీయం వాళ్ళు బలంతరం ఉంది దాంట్లో, నన్ను లేకుండా అలా చెయ్యాలని ఎంతోమంది ఒక యూట్యూబ్లో ఎప్పుడో ఎక్కడో పాడిన పాటని దాన్ని తీసి యూట్యూబ్లో పెట్టి ఎక్కడెక్కడ ఆఫీసులు, మా ఇంట్లో పోలీసు వాళ్ళు, మా ఇంట్లో పోలీసు వాళ్ళు, ఎస్ఐలు, డిఐజీలు వాళ్ళందరూ మా ఇంట్లో వచ్చి వెతికి, ఏ బైబిల్ దొరకదు కదా నా ఇంట్లో దొరకలేదు.
ఎవరు పాడారు పాట? మీరు పాడారా? మీ భర్త?
ఆవిడ ఆవిడ
నేను వాళ్ళ మా భార్య, నా భార్య అలా ఉంటగా పది మంది ఆడవాళ్ళు కలిస్తే ఒక కొంప, అది పది మంది ఆడవాళ్ళు కలిస్తే ఒక కొంప నాశనం అనేది.
అది పైత్యంలే, అది పైత్యం అంటుకుంటుంది.
అలా నా పది మంది కలిసి, అంటే నేను పసిబిడ్డ ఇంటికాడ చూసుకో, చలికాలము పసిబిడ్డ ఎత్తుకొని కొండపైన రాకూడదు, నేను పోయి వ్యాపారం చేసుకుని వారానికి ఒక రోజు రెండు రోజులు ఒక రోజు దిగుతా, రోజుకి డబ్బు పంపిస్తా ఇంటికి. అంటే అన్న తమ్ముడు బావ బామ్మ దిగుతుంటారు కదా డైలీ అప్ అండ్ డౌన్, మా భార్యకు రెండు వందలు ఇచ్చే తీసుకోపోయి కూరగాయలు తిన్నాను. ఇలా మనం ఇంటికాడ మొగలు లేని సమయం చూసి వీళ్ళు నలుగురు వచ్చి కూర్చుంటారు అన్నమాట. నీకేమి ఇచ్చినాడు, నువ్వు ఏం బాగుపడ్డావు, దానివల్ల ఏం లాభం, నువ్వు ఆ దేవుడు చేయాలంటే నువ్వు మొక్కును దూరంగా ఉండాలా, ఉపవాసం చేయాలా, మంత్రాలు చదవాలా, తలస్నానం చేయాలా, పొద్దున ఆ ముగ్గులు వేయాలా.
శుభ్రంగా ఉండాలి, స్నానం చేయాలి.
ఇంట్లో మన ఇంట్లో ఏం చేస్తాం, పొద్దుగా లేస్తే ఆడవాళ్ళు ఇల్లు ఊడుస్తారు, ముగ్గేస్తారు, పాసిన అన్నం బయట పడేస్తారు, బట్టలు మనం వేసుకున్న చాప. భార్యాభర్తలో సాంప్రదాయం ఏంటండి, సాంప్రదాయం ఏంటి? మన భార్యాభర్తలు ఇద్దరు కలిసి చాప పట్టుకుంటాం, మనం లేయగానే మన భార్య ఆ చాప ఎత్తుకుని కడిగి మళ్ళీ బయట ఎండేయాలి. ఇప్పుడు ఏడుందండి, అదే డబ్బులు కట్టి మంచి పని దొరుకుతున్నారు కదండి, ఇంకా ఏడున్నాయి సాంప్రదాయాలు? ఇలా మన భార్యలు మనం జాగ్రత్తగా మన ఇంట్లో వదిలేసిపోతే ఏడేడో ముక్కు ముఖం లేని వాళ్ళు వచ్చి నేర్పించి వదిలేసి ఆ భార్య చేసే తప్పుకురా భర్త నెత్తి పని వేస్తే వాడు మధ్యతరగతి కుటుంబము, నలుగురు పిల్లల్ని పోషించాలా. అమ్మ గురువు దైవం అంటారు కదా, అమ్మ నాయన కన్నా దేవుడు ఎవరైనా ఉన్నారా?
ఒక చిన్న విషయం, మీరు ఇప్పుడు మీ ఏదైతే బాధ ఉందో భార్య పట్ల అనుకుంటున్నారు కాదు, ఏది చెడగొట్టిందో దాని పట్ల మీరు పోరాటం
అదే అదే అదే
మీ పోరాటం దాని మీద చేస్తే ఆటోమేటిక్ దారికి వస్తుంది.
నేను పోరాటం చేస్తున్నా స్వామి. వాళ్ళు ఏమంటున్నారంటే, నా కూతురు నీతో కాపురం చేయదంట, వదిలే. ఒక తండ్రి చెప్పే మాట చల్ల చల్ల రెండు చంపలు కొట్టలేక భయపెట్టలేక ఒక తండ్రి, నీ వల్ల నా కూతురు చచ్చిపోతాయి, ఈ పిల్లకాయలు వద్దు, నువ్వే తీసుకో, నా కూతురికి ఏమి వద్దు, నేను తీసుకోపోతా, నువ్వు సాక్కుంటావో నువ్వు ఏమని చేసుకుంటావో నీ ఇష్టం అని చెప్పి వదిలేసి తన భార్య తన కూతుర్ని తీసుకొని వాళ్ళు పుట్టింటికి వెళ్ళిపోయినారు స్వామి.
రాఘవ, ఇప్పుడు నీ దగ్గర వీడు ఒక్కడే ఉన్నాడా?
నలుగురు, ఇద్దరు ఆడపిల్లకాయలు, ఇద్దరు మగ పిల్లకాయలు. పిల్లకాయలు చదువుకుంటున్నారు. చదివిస్తున్నా, ఇంకా బడిలో తీయలే బయటికి చదివిస్తున్నా. నాకు ఆ భార్య వద్దు అని వదిలేసిన. వదిలేసి కాషాయం తోలుకున్న అయ్యప్ప స్వామి, ఇది అయిపోగానే గోవిందస్వామి మాలేసుకుంటా, ఇది అయిపోగానే ఆంజనేయ స్వామి మాలేసుకుంటా, ఇక నా జీవితం మొత్తం ఇలా మాలేస్తూనే పోతూనే ఉంటాయిగా. నేను అది నాది జీవితం.
అంటే ధర్మ మీరు మీరు అర్థమైందండి. చిన్నవాడు, నక్కలోళ్ళు, పెద్ద చదువు లేనివాడు, కానీ ధర్మం పట్ల నిష్ఠ ఉన్నవాడు, కుటుంబాలు కూలిపోవడానికి బైబిల్ ఎంత ప్రమాదకరమైందో ఇంకా లైవ్ ఎగ్జాంపుల్
అదే స్వామి
స్వామి, ఇప్పుడు చిన్న ఉదాహరణ స్వామి
కదా. మే మేము నీతో ఉన్నాం, don't worry నాన్న, మేమున్నాం.
తిరుమల కొండ నన్ను ఎక్కొద్దండి, నన్ను కట్టి
చూడండి
ఏం కాదు, వెళ్తా, ఏం కాదు, ఏం కాదు, మనం మాట్లాడదాం.
చేస్తాను.
కాదు స్వామి, మాది ఓటేరు గ్రామం.
మన నెంబర్.
అది ఈ మధ్య నిర్మాణం అయింది. అంటే మాది వచ్చేసి తమిళనాడు తిరుమల స్వామి వెంకటేశ్వర గుడి కాడ అప్పట్లో గుడి గోపురం ఒకటే, డెవలప్మెంట్ అనేది ఏది లేదు. ఒక కోతి ఆ గుడి పైన గోపురం పైన కూర్చొని చేసే చెత్తకు దానిపైన దాన్ని చర్య తీసుకోమని అప్పట్లో ఈవో జేవో వాళ్ళు బతిమాలి మమ్మల్ని తొలకొచ్చినారు. కోతులు పట్టాలని కోతులు పట్టాలనేసి వచ్చినాక కోతులు పట్టాక దానికి ఆడ చూసి జనాలు నలుగురు వస్తూ ఉంటే పిన్నిస్లు దండలు అమ్ముకుంటా ఒక జీవనాధారం చేసుకున్నారు. చేసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేసినారంటే, అయ్యా మీరు ఇక్కడ గలీజ్ చేయకండి, గుడి ఇది, కోతులు గలీజ్ చేస్తున్నారనేసి మేము తరిమేసినాము, మీరు గలీజ్ చేస్తున్నారు, మిమ్మల్ని మేము తరమలేము, ఎందుకంటే మీరు మాకు సహాయం చేసినారు, దానివల్ల మేము తరమలేము అంటే అప్పట్లో పాప వినాశనం అనేసి అక్కడి నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ అడవి, అంటే గిరిజనుల లెక్కలో మేము ఉన్నాం కనుక మాకు అడవిలో జీవనాధారం ఇచ్చినారు. ఆడ జీవనాధారం ఇచ్చేసి ఆడ నుంచి ఇక్కడ డెబ్బై ఏళ్ళుగా ఉంటున్నాం. ఎన్ని ఏళ్ళు? డెబ్బై ఏళ్ళుగా. మాది ఇంకా చెప్పాలంటే తిరుమల నిర్మాణం స్టార్ట్ అయినప్పటి నుంచి మేము ఉన్నాం. కానీ మాకని ఒక కులదేవత ఉంది. ఇప్పుడు ప్రతి వాళ్ళు దేవుడు పటం పెట్టుకున్నారు. మా ఇంట్లో పటాలు పెట్టుకోము మేము. ఒక బియ్యం మూట ఒక సో గోని సంచి ఉంటుంది కదా, ఆ దాంట్లో మా అమ్మవారు ఉన్నారు. ఏంది కంచి మధుర మీనాక్షి మా అమ్మ. అంటే ఇప్పుడు గంగమ్మ జాతరకు మేకపోతులు కొడతాం, కోళ్ళు కొడతారు కదా, అట్లా మా జాతరకి మేకపోతులు దున్నపోతులు కొడతారు. అంటే ఇచ్చిపుచ్చుకునే మాదిరిగా ఆడవాళ్ళు అంటే దున్నపోతులు కొట్టే వాళ్ళు కూడా మేకపోతుల వాళ్ళు అమ్మాయిలు తీసుకోవాలి. అట మేకపోతు కొట్టే వాళ్ళు కూడా దున్నపోతు వాళ్ళు అమ్మాయిలు తీసుకోవాలి. అట మా కులదేవత ఇప్పుడు కూడా మా ఇంట్లో కూర్చొని ఉంది. మీరు కాండే విచారణ చేసుకోండి. మీ కాండే ల్యాబ్ టెస్టింగ్ ఇది అంటారు కదా మీరు, ఒక్కసారి కానీ మా మా కులదేవతని కానీ ఒక్కసారి ఓపెన్ చేసి ల్యాబ్ టెస్ట్ చేస్తే మీరే ఆశ్చర్యపోతారు.
డిపార్ట్మెంట్లో ఏం ప్లేస్
అది ఎన్ని తరాల విగ్రహాలు అనేసి మీకే ఆశ్చర్యపోతారు. అన్ని తరాల విగ్రహాలు ఉన్నాయి మా కాడ. మా కులదేవత కూర్చొని ఉంది. కానీ ఏ తరం నుంచి కూడా అట మేము ఏ పొరపాటు చేయలేదు, ఏ మతం మారలేదు. కానీ ఈ గత పది ఏళ్ళు పదహైదు ఏళ్ళ మధ్యలో జరిగిన ఈ చిన్న పొరపాటు మత కలహాలు జరిగింది. నా నేను పదకొండో సంవత్సరంలో పెళ్లి చేసుకున్నాను.
మార్పిడి
పదకొండో సంవత్సరంలో పెళ్లి చేసుకున్నప్పుడు మా భార్యని నేను అడిగినాను, మా అత్తోళ్ళ కాడిపోయి అడిగినాను. ఏం చెప్పినారు అడిగినా అంటే, అమ్మా మాది కంచి కా మధుర మీనాక్షి, మేము మతాలు మారే వాళ్ళం కాదు.
ఏడు ఏడు మూడు సున్నా తొమ్మిది ఒకటి ఆరు ఒకటి రెండు ఏడు.
ఈరోజు మీ బిడ్డ మీ బిడ్డ ఇచ్చేటప్పుడు మీ బిడ్డకు ఒక మాట చెప్పండి, మేము మతాలు మారే వాళ్ళం కాదు, మేము కంచి కామచి మధుర మీనాక్షి మేకపోతు కొట్టాను.
వీర రాఘవ.
నేను అయ్యప్ప మాల వేసుకున్నాను. ఇప్పుడు కూడా మా కులదేవతకి మేకపోతు పచ్చి రక్తం తాగుతాం మేము.
మీరు ఏ మీటింగ్ ఎక్కడ ఫోన్ చేసినా నేను
మా జాతి కుల ఆచారం అది.
ఎక్కడది?
మాది మధుర మీనాక్షి, ఈడ ఓటేరు ఓటేరు
ఓటారు ఓటారు నాన్న అన్యదా భావించొద్దు. ఏ పేరు మీ పేరు?
సురేష్.
సురేష్. ఇప్పుడు మనం అందరం ఇప్పుడు అంటే వెళ్ళవలసిన సమయం అవుతుంది కాబట్టి మీరు మళ్ళీ మాకు ఫోన్లో టచ్లో ఉండండి నాన్న. మనం అందరం ఇంకా వెళ్దామా, ఏమన్నా మాట్లాడతారా? అయిపో అందరూ అన్నీ తీసుకుందరు నాన్న, ఏం బెంగపడద్దు.
మిమ్మల్ని చూసినా కొండంత ధైర్యం వచ్చింది సార్ నాకు.
అందరూ నా నెంబర్ తీసుకోండి.
భగవద్గీత చదివిన పిల్లకి గిఫ్ట్
నా తల్లి దారా భువనిక దారా, గట్టిగా చప్పట్లు కొట్టిన భువనకి
భువని ఫోటో ఫోటో తీసుకుంటావా? అమ్మా ఫోటో తీసుకుంటావా?
రోజా వచ్చిన.
మరి బయట తీసుకుందాం అయితే.
తీసుకో.
నాన్న చైతన్య ఏమైనా మాట్లాడతాడా? అమ్మ మీరు మాట్లాడతారా? అందరూ మంత్రం చెప్పేద్దామా? బాలాజీ మాట్లాడతావా? నాన్న అందరూ నారాయణ నారాయణ. ఎంత దూరమైనా మీరు చక్కగా వచ్చి కూర్చున్నారు, ఇంతసేపు ఉన్నారు, తొమ్మిది అవుతుంది ఇప్పుడు, అయినా మీరు ఉన్నారు, విన్నారు. ప్రసాదం తీసుకుని అందరూ వెళ్దాం. నాన్న చెప్పండి, మనందరం ఒకరికొకరు పరిచయం కావాలి, దృఢంగా బలంగా ఉండాలన్నా చెప్పండి నాన్న. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. చప్పట్లు కొడుతూ చెప్పండి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద గోవింద భారత్ మాతాకి. మనం శాంతిమంత్రం చెప్పే ముందు ఇలా కార్యక్రమం ఒకటి జరిగిందంటే ఒక్కరి వల్లనే కాదుగా, వచ్చి కూర్చున్న వాళ్ళది పుణ్యం. ఒక్క పని చెప్తే ఆ పని చేసిన వాళ్ళది. ప్రసాదం వ్యవస్థ చూడమన్నాను మా నరహరి ప్రభు, దానికోసం మళ్ళీ వెళ్ళి ఆ ప్లేట్లు తెచ్చి ఆ ప్రసాదం తీసుకొచ్చడానికి ఏర్పాట్లు చేసి, కరుణాకర్ అక్కడ చాలా ఏర్పాట్లు చేసి, అక్కడ ఇంకా పోలీస్ అభ్యంతరంతో మళ్ళీ ఇక్కడికి వచ్చి, అసలు మనకి అడిగిన వెంటనే సార్ ఏం పేరు సార్ మీ పేరు? గట్టిగా చంద్రారెడ్డి గారికి ధన్యవాదాలు. అలాగే మన నరహరి ప్రభువుకి ఇంత కష్టపడి వెంట వెంటనే అడ్రస్లు మార్చి ఎంత మూలకి ఏం పోతాం, ఇంకో ప్రయత్నం చేద్దామా అని దానిలో ఆలోచన కూడా చేశాం. సరే, అయినప్పటికీ కార్యక్రమం సజావుగా సాగింది, నిండుగా సాగింది. ప్రయత్నం చేయడమే సగం బలం నాన్న. సో కరుణాకరు అలా దృష్టి పెట్టి వాళ్ళ నాన్నగారు బాగోలేదు, అడవిలో ఉండి కూడా ఆ ప్రసూన యొక్క ప్రసన్నతతో ఈ కార్యక్రమాలు చేశారు. పేరు ఈయన ఇప్పుడు నన్ను అలా దిగగానే తీసుకొచ్చిన వాడు కరుణాకరు, రేపు మళ్ళీ తీసుకెళ్లేదేమో నరహరి ప్రభు. ఇలా ఒక్కొక్కరు చెయ్యి వేస్తేనే కదా. ఇందాక గబగబా కుర్చీలు వేశారు. ఏ గురు ముందే వచ్చి దీనికోసం షురూ చేసి పని చెప్పగానే దాన్ని వెంటనే నెరవేర్చాడు గట్టిగా గురువుకి. అలా ఒక్కొక్కరు బాధ్యత తీసుకుని, అంటే గురువుకి టైం ఇవ్వలేదు, టైము ప్లేసు మళ్ళీ మనం డిసైడ్ చేసి ఈసారి గట్టిగా ఒక ఐదు వందల మందితో మళ్ళీ తిరుపతిలో నిండుగా దండిగా పెద్దగా చేద్దాం. ఇప్పుడేం మైనస్లు ఏం లేవు, జనం తక్కువే తప్ప అందరూ చక్కగా అన్నీ వచ్చారు, విన్నారు, ఉన్నారు. ఇప్పుడు ప్రసాదం తీసుకున్నాం. కొందరు మాట్లాడలేదు, ఇంకా అందరికీ సమయం కుదరక. కానీ మనం అందరం మాట్లాడడానికి ఉద్యుక్తులై ఉండాలి. ఇలాంటి వాళ్ళు బలి కాకుండా కాపాడాలి. చాలా సంతోషం. ప్రభాకర్ కావచ్చు, మాస్టర్ కావచ్చు, శ్రీను కావచ్చు, బాలాజీ కావచ్చు, ఏం పేరు నాన్న?
పవన్. అలాగే వెంటనే ఫోన్ చేసి, అలా ఫోన్ చేసి అడగగానే మా డేగల మహేష్ గారు ఆగా మేఘాల మీద వేగంగా స్పందించి డేగలాగా ఇప్పుడే అడుగుతాను మనదే స్కూలు అన్నారు. అందుకే రాగానే చెప్పా మన. కాబట్టి ఇలాంటి స్కూల్స్ని మనం ఎంకరేజ్ చేయాలి. తిరుపతిలో మన నరహరి ప్రభుకి ఒక స్కూలు, ఇక్కడ స్కూలు చెప్పాను, ఇందాక మైక్లోనే చెప్పానుగా, ఆయన అందరికీ తిలకం పెడుతున్నాడని ఒక డెబ్బై మందిని మానిపించేశారు హిందువులే. సో అలా అని చెప్పి వెనక్కి తగ్గలేదు. ధర్మం పట్ల నిష్ఠ కలిగి ఉండండి. ఎప్పుడన్నా అవమానం వచ్చినా ఇబ్బంది వచ్చినా తగ్గకండి. మెకానిక్ అండి, ఆటో మెకానిక్ సీను ఒక రామాలయం కట్టించి దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు. సంఘ భావన. అతను చెప్పాడు నాతో, గురూజీ బాల్యంలో ఈ మ్యాట్లు ఉంటాయే కారులో మ్యాట్లు, అవి నానబెడతారు దానికి మట్టి పోవడానికి. అది అలా కిందకి వెళ్ళిపోయిన తర్వాత పైన తేటలు వస్తాయే, ఆ నీళ్లు వారానికి ఒకసారి స్నానం చేసేవాడు. ఎంత కష్టం చెప్పండి, ఎంత కష్టం చెప్పండి. అంత కష్టపడి కష్టపడి కుటుంబాన్ని నిలబెట్టుకుంటూ ధర్మం కోసం పనిచేస్తూ దేశం కోసం పోరాడుతూ సమయాన్ని ధనాన్ని ఇస్తాడు. మనకేమో అన్నీ ఉన్నవాళ్ళు గప్పాలు కొడుతుంటారు. అందుకని కొద్దిగా ఇందాక చెప్పుకున్నట్టు నిక్కమైన నీలం ఒక్కటి ఉండను చాలు. అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు రాగానే, స్వామి మన స్థలం రాని ఏం కావాలో తెచ్చేద్దాం మాట, తర్వాత గొడవ మాట. ఇతను ఓ ప్రయత్నం చేశాడు ఎమ్మెల్యేగా, ఓ ప్రయత్నం. అందుకని అందరూ ఎవరు తక్కువ కాదు నాన్న, ఎవరు ఎక్కువ కాదు. మనం అంతా భరతమాత యొక్క మెడలో పుష్పాల దండ, అందులో ఒక పువ్వు. అది గుర్తుపెట్టుకుని భరతమాతకి మరోసారి చీలిపోకుండా పనికిమాలిన ఎడారి మతాల ప్రభావం ప్రపంచం మీద చాలా ప్రమాదకరంగా ఉంది. డెన్మార్క్ కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, భయంకరంగా ఉంది, బంగ్లాదేశ్ కావచ్చు. మనమే బలమైన నాయకత్వం ఉంది కాబట్టి ఇంకా గోవిందని చెప్పుకుంటున్నాం, జై శ్రీరామ్ అని చెప్పుకుంటున్నాం, ఇంకా బ్రహ్మ బ్రహ్మోత్సవాలు అవి చేసుకుంటున్నాం నానా. అందుకే దృఢంగా ఉండండి. బాగా నేను చెప్తాను, కొన్నా విన్నా తిన్నా కన్నా అంతా హిందువులుగానే ఉండండి నానా. భారత్ మాతాకి జై శ్రీరామ్. నన్ను నుంచోండి నాన్న. ఓం సహనాభవతు
ఓం సహనాభవతు సహనౌ భునక్తు
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై
సహ వీర్యం కరవావహై
తేజస్వినావధీతమస్తు
తేజస్వినావధీతమస్తు
మా విద్విషావహై.
మా
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
భారత్ మాతా की, పద్మావతి బాలాజీ భగవాన్ की, పద్మావతి బాలాజీ బ్రహ్మోత్సవ మహామహోత్సవ్ की, సుందరేశ్వర స్వామి की, సుందరరాజ్ పెరుమాళ్ की. గోవిందా గోవిందా. అందరూ ఒకసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా. అలాగే మనం ప్రసాదం అడగగానే మన ఇస్కాన్ టెంపుల్ నుంచి రాజశేఖర్ ప్రభు ప్రసాదం పంపించారు. వారికి కూడా గట్టిగా వారు ఇందాక చెప్పారు, అక్కడ వచ్చారు, ర్యాలీకి వచ్చారు, ర్యాలీ చూసుకుని ఇలా వచ్చాం. ఎవరి స్థాయిలో వాళ్ళు. కానీ దురదృష్టం వాడు చెప్పాలి, చక్కగా తిలకం పెట్టుకునేవాడు మా ప్రభాకర్. హిందువులు దెబ్బకు మానేశాడు. ఇతరులాగా అతనిలాగా ఇతరుల వాళ్ళు కాదు, హిందూ హిందువుల యొక్క దెబ్బకు మానేశాడు.
ఎవరు చూస్తారు? స్లోగా తిప్పు.
కొనేవాళ్ళు అతను మా మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఏది చేస్తుంటాడు. మన వాళ్ళు అలా తయారు చేయబడ్డారు. అందుకని మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకోవాలి.
హిందువులు దెబ్బ హిందువులు దెబ్బే కాదు ప్రభు, ఇంటి పోరు కూడా.
అమ్మో సరే వద్దులే నాన్న, ఇంటి పోరు ఇంటి కాదు కాబట్టి నాన్న నాన్న తప్పదు తప్పదు.
అదే దాన్ని ఇలా ఉంది కదా, ఇట్లా ఇలా తిప్పు, ఏమి కాదు అంతే.
కానీ అలా నిలబడ్డాడు.
చెప్తున్నా, మొబైల్ పడట్లా, ఇస్తున్నా చెప్తున్నా.
అంతా చిన్న చిన్న జీవితాలే నాన్న. ఇక్కడ ఎవరు రిచ్ పీపుల్ కాదు, అంతా మధ్యతరగతి, బిలో మిడిల్ క్లాస్. ఇప్పుడు నాతో అట్లు మాత్రమే కాదు, తిట్లు కూడా తినే మా రెడ్డి కావచ్చు, మా కుప్పం కావచ్చు, శివశంకర్ కావచ్చు, వీళ్ళ పాత్ర కూడా ఉంది కదా.
రెడీ. తిట్లు కొట్లు కూడా పడాలి రేపటి నుంచి.
కాబట్టి అందరికీ భరతమాత యొక్క ఆశీస్సులతో, పద్మావతి దేవి ఆశీస్సులతో రాజశేఖర్ ప్రభుకి ఒక్కసారి
తిప్పు కెమెరాని స్పీడ్గా, స్లోగా తిప్పు, స్లోగా తిప్పు, ఇప్పుడు స్లోగా తిప్పు, స్లోగా తిప్పు, అంతే.
భారత్ మాతాకి మరొక్కసారి నాన్న. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. మరొక్కసారి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చాలా ధన్యవాదాలు చంద్రారెడ్డి గారు, మహేష్ జగల్ గారు, అందరికీ ధన్యవాదాలు. మనం రెండున్నర గంటలో కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. మీకు మా మీద లైకే కాదు మైక్ కూడా ఇచ్చారు. మరొక్కసారి ధన్యవాదాలు సార్. భారత్ మాతకి స్వస్తిన. చక్కగా ప్రసాదం తీసుకుంటాం.
ఆ మైకు చాలా దూరం వినిపిస్తుంది.
హరే కృష్ణ. ఈ మైక్ బయటికి చక్కగా వినపడుతుందంట. అద్భుతం
లోపల కంటే బయట ఎక్కువగా ఉంది.
బయట బయట ఎక్కువ ఉంది.
ఆ, చాలా ఎక్కువ.
చాలా సంతోషం నాన్న, అమ్మా చాలా సంతోషం నాన్న. తల్లులు కూడా మాట్లాడారు, పిల్లలు వచ్చారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. మన వెంకటేశ్వర స్వామికి కృతజ్ఞతలు. గోవిందా నాన్న, సంతోషం నాన్న. ప్రసాదాలు తీసుకోండి. పేపర్లు, కార్డులు, స్టిక్కర్లు, బృందావన యొక్క కీచైన్లు అవన్నీ ఇస్తాను. అన్నీ తీసుకునే వెళ్ళండి నాన్న. అక్కడ ఇస్తాను నేను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. నాన్న పోదాం నాన్న. Thank you.
Welcome to M C Music World.
తీసాను నాన్న, పట్టి ప్లీజ్ జాగ్రత్త.
తీసేసారు, ఆఫ్ చేశారు.
మైక్ మైక్ వాళ్ళ మైక్ వాళ్ళకి ఇచ్చే నాన్న. అని దా గిఫ్ట్ ఇస్తాను. బయట బయట కూర్చుంది. చాలా సంతోషం. ఏదో కలిస్తేనే కదా సాగర్ మాత చేయాల్సి చాలా
బంద్ చేయాలి నాయన, దాన్ని కూడా తీయలేదు.
మీరు.